Hey beautiful people, welcome back to my channel. ఈరోజు అయితే హెన్నా హెన్నా ప్రిపరేషన్ చూసేద్దాం. ముందైతే four glass water, two big spoon tea powder తీసుకొని మంచిగా వాటర్లో వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నాను నేను ఈ విధంగా. ఇది మంచిగా బాయిల్ అయ్యే లోపల నేను ఇంకేం ఐటమ్స్ కావాలో చూపించేస్తాను. హెన్నా ప్యాకెట్ వన్ అనమాట. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎవరైనా యూస్ చేయొచ్చు. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది, థర్టీ ఫార్టీ రూపీస్లో. ఇది వచ్చేసి వన్ లెమన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. నాకు చాలా స్మూత్ కావాలి హెయిర్ అనుకున్నప్పుడు నేను టూ ఎగ్స్ యూస్ చేస్తాను. నార్మల్గా అయితే ఒకటి సరిపోతుంది, నా హెయిర్కి అయితే టూ అయితే మంచిగా సరిపోతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ అలోవెరా అనమాట. చూడండి ఈ విధంగా సైడ్స్ అంతా దాని ముళ్ళంతా తీసేసి అలా పెట్టుకున్నాను. డికాషన్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇందులోనే నేను వన్ లెమన్ యాడ్ చేస్తున్నాను మంచి కలర్ కోసం. ఈ విధంగా మంచిగా లెమన్ మొత్తం ఇందులోనే నేను వేస్తున్నాను. ఎందుకంటే మనం స్ట్రైనర్ సాయంతో ఎలా అయినా డికాషన్ను వడకడతాం కాబట్టి అందులో వచ్చేస్తాయి ఏమైనా గింజలు ఉన్న. నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ అలోవెరా కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల ఏమన్నా ఎక్కడన్నా గుజ్జు గుజ్జుగా ఉండకుండా మంచిగా మెల్ట్ అయిపోతుంది అలోవెరా కూడా. సో ఈ విధంగా డికాషన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మంచిగా ప్రిపేర్ చేసుకున్నాను. మంచి కలర్ రావాలి ఎప్పుడైనా సరే డికాషన్ మంచిగా కలరింగ్ వస్తేనే అది కరెక్ట్గా ప్రిపేర్ అయినట్టు అనమాట. ఒక two minutes three minutes boil చేసేసి హెన్నా మిక్స్ చేయకండి. ఎందుకంటే టీ ఆకులో హెయిర్ని పెంచే మంచి పోషకాలు, ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. Carbohydrate and also D three ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, ఏ ఉంటుంది, అండ్ ఆల్సో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది మనకి హెయిర్కి కానీ స్కిన్కి కానీ. Vitamin C, D, D three and vitamin A, ఈ మూడు ప్రోటీన్స్ ఏ ప్రోడక్ట్లో ఎక్కువ ఉంటాయో మనకి హెయిర్కైనా స్కిన్కైనా చాలా మంచిదన్నమాట. సో టీ ఆకు మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత అందులో నేను హెన్నా హాట్గా ఉన్నప్పుడే మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే అలా హాట్గా ఉన్నప్పుడు మనం మిక్స్ చేయడం వల్ల కలర్ చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా నేను స్ట్రెయిన్ చేసేసుకున్నాను. అది షూట్ చేయలేదు, ఎప్పుడు నేను క్యాజువల్గా మీకు చూపిస్తూనే ఉంటాను కదా అని చెప్పి షూట్ చేయకుండా నేను స్ట్రెయినర్ సాయంతో తీసిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి ఇలా మంచిగా హెన్నా పౌడర్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పౌడర్ వేసిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసేయాలి గ్యాస్. ఆ వాటర్ హీట్ వల్ల హెన్నా అన్నది తొందరగా కలర్ వస్తుంది అండ్ లాంగ్ లాస్టింగ్గా కూడా ఉంటుందన్నమాట కలరు. ఇది చిన్న టిప్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని అలా ఓవర్ నైట్ స్టోర్ చేసి పెట్టేయాలి. అప్పుడు అందులో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ మనకి హెన్నాకంతా పడతాయి అన్నమాట. ఎగ్లో ఉన్నవి కానీ, అలోవెరాలో ఉన్నాయి కానీ, లెమన్లో కానీ, లెమన్లో కూడా విటమిన్ సి పుష్కలంగా అంటే పుష్కలంగా ఉంటుంది. చాలా మంచిది స్కిన్కి కానీ ఫేస్కి కానీ అండ్ హెయిర్కి కూడా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది.
మన బాడీకి కూడా విటమిన్ సి తక్కువ అవ్వడం వల్లనే మన స్కిన్ అన్నది చాలా డల్గా కనిపిస్తుంది. లెమన్ జ్యూస్ లాగా కానీ డైరెక్ట్గా కానీ మీరు వాడచ్చు లెమన్ని, ఓకేనా. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఎగ్ అన్నది హై ప్రోటీన్ అనమాట. మన బాడీకైనా స్కిన్కైనా హెయిర్కైనా ఎగ్స్ బాయిల్ చేసుకొని వీక్లో త్రీ టైమ్స్ అట్లా డే బై డే తినడం వల్ల చాలా మంచిది. హీట్ అవుతుంది అనుకున్న వాళ్ళు నైట్ అవాయిడ్ చేసేసి మార్నింగ్ అన్నా ఆఫ్టర్నూన్ అన్నా తీసుకోండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. నాన్ వెజ్ కంటే హై ప్రోటీన్ అనమాట. ఇప్పుడు నాన్ వెజ్ వల్ల చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, బట్ ఎగ్ వల్ల మనకు అలా అవ్వదన్నమాట. ఎగ్, పన్నీరు ఇవన్నీ చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. స్కిన్కి కానీ ఫేస్కి కానీ హెయిర్కి కానీ బాడీకి కానీ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి గుడ్డు చాలా హెల్ప్ అవుతుంది. కాల్షియం ఎక్కువ ఉంటుందన్నమాట మనకి ఎగ్లో, మిల్క్లో. సో ఇవి రెండు తీసుకోవడం వల్ల హెయిర్కి చాలా అంటే చాలా హై ప్రోటీన్, హెయిర్ చాలా పెరుగుతుంది. ఇది మనం ఇంటర్నల్గా తీసుకోవాల్సిన ఫుడ్ అనమాట. సో ఇప్పుడైతే హెన్నా అంతా నేను మిక్స్ చేసేసి పెట్టేశాను. ఇది నైట్ అనమాట. ఇది ఓవర్ నైట్ ఇలానే పెట్టేసేయాలి మనకి. ఒక twelve hours twenty four hours తర్వాత దీన్ని యూజ్ చేస్తే చాలా మంచిది. ఇప్పుడైతే ఇందులో కర్డ్ కూడా కొంచెం యూజ్ చేస్తున్నా స్మూత్గా ఉండడం కోసం హెయిర్. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసి మళ్ళీ అలా పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఈ మధ్య విటమిన్ సి క్యాప్సూల్ వాడట్లేదు ఏంటి మేడం అని ఎవరో ఒక సిస్టర్ కామెంట్ చేశారు. యా అండి, నా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయింది, అందుకని నేను స్టాప్ చేశాను. బట్ మీ అందరి కోసం నేను ఈ హెయిర్ ప్యాక్స్ అన్నీ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. టిప్స్ లాగా చెప్పి వదిలేయొచ్చు, బట్ నేను చెప్పి వదిలేస్తే అది మీకు నమ్మబుద్ధి కాదు. సో ఇలా నేను యూజ్ చేసి మీకు చూపిస్తే మీరు కొంచెమన్నా నమ్ముతారు అని చెప్పేసి నేనైతే యూజ్ చేస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసినాక ఓవర్ నైట్ ఇలా పెట్టేసి ఎర్లీ మార్నింగ్ మనం హెయిర్కి అప్లై చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఎలా అప్లై చేద్దామని చెప్పేసి నేను చూ చూపించేస్తాను మీతోటైతే. ఇప్పుడు ఈ హెన్నా అయితే ఇలా ఉందన్నమాట. మార్నింగ్కి మంచి కలర్ వచ్చింది, బర్గంటి కలర్ చూసారా, కనిపించిందా? సూపర్ ఉంది స్మెల్ అయితే, అవసరం అంటే అవసరం ఉంది అరోమా. సో ఇప్పుడైతే నేను హెయిర్ కోమ్ చేసుకుంటానన్నమాట. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను బిగ్ కోమ్ తీసుకోవాలి, పన్నా అన్నది దూరం దూరం ఉండే దాంతో ఇలాంటి కోమ్ తోటి మంచిగా హెయిర్ అంతా కోమ్ చేసేసుకోవాలి నీట్గా, నాట్స్ లేకుండా. అప్పుడు మనకు అప్లై చేసేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ ఉండదు, క్లీన్గా అప్లై చేసుకోవచ్చు. హెయిర్ కూడా చాలా మంచిగా ఉంటుంది. మనం చిరాకు చిరాకుగా పెట్టుకుంటే అది చిరాకుగానే అనిపిస్తుంది, క్లీన్గా పెట్టుకుంటే క్లీన్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మంచిగా నాట్స్ అంతా రిమూవ్ చేశాను, ఆ హెయిర్ అంతా పెరిగిందనమాట. నేను ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తా చూడండి. నేను హెయిర్ ప్యాక్స్ చెయ్యకముందు నా హెయిర్ ఎంత ఉంది, చేసిన తర్వాత ఎంత పెరిగింది అని చెప్పేసి. ఎంత హెయిర్ అయితే నాకు పెరిగింది చూడండి. చూడండి, నేను లాంగ్ నెక్లెస్ పెట్టుకున్నా, దానికంటే కొంచెం కింది వరకు ఉందనమాట. సో ఇప్పుడు చూడండి ఎంత ఉందని చెప్పేసి.
చాలా కింది వరకు వచ్చిందనమాట. నేను అక్కడ పిక్ తోటి కవర్ అయిపోయింది, చాలా వరకు పెరిగింది, గమనించండి తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే హెన్నా అప్లికేషన్ చేసేసుకుందాం. మంచిగా పార్టీషన్ డివైడ్ చేసేసుకొని ఇప్పుడు క్లీన్గా నేను హెన్నా అప్లికేషన్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడూ అప్లై చేసే ప్రాసెస్ అనమాట. కాకపోతే నేను అప్లై చేస్తూ మీతో మాట్లాడితే మీకు మంచిగా ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను మంచిగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అప్లై చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది, మీకు ఇంకా బూస్టప్గా ఉంటుంది, మీరు కూడా ఎవరైనా ఈజీగా చేయగలరని చెప్పేసి నేనైతే మంచిగా ఇలా కోమ్ చేసేసుకొని నీట్గా అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఎలా అప్లై చేసుకుంటున్నాను అని చెప్పేసి పిన్ టు పిన్ చూడండి. ముందైతే ఫ్రంట్ హెయిర్లో పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా మనము స్కాల్ఫ్కే పెట్టుకోవాలి, అప్పుడే మనకు మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. స్కాల్ఫ్కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అన్నమాట. డాండ్రఫ్, ఈ సమ్మర్లో ఎక్కువగా హీట్ బాయిల్స్ వస్తుంటాయి, అవి కూడా పోతాయి అన్నమాట. హీట్ అవ్వడం వల్ల కూడా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. హీట్ స్కాల్ఫ్ నుంచి అయితే అది కూడా లాగేస్తుంది. ఎక్కువ శాతము సమ్మర్లో హెయిర్కి ఆయిల్ పెట్టరు, జిడ్డు ఉంటుంది, చిరాకు ఉంటుందని చెప్పేసి. బట్ హెయిర్కి ఎంత ఆయిల్ పెడితే అంత చల్లబడుతుంది. ఈ సమ్మర్లో మాత్రం కంపల్సరీ ఆయిల్ పెట్టడానికి ట్రై ట్రై చేయండి. ఇంకొకటి హెయిర్ వాష్ వీక్లో త్రీ టైమ్స్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే స్వెట్ ఎక్కువ ఉంటే కూడా హెయిర్ ఫాల్ అవుతుందండి. డర్ట్, స్వెట్, ఇంకా చాలా వరకు డస్ట్ ఫామ్ అవుతుంది మనకి సమ్మర్లో హెయిర్లో. ఎందుకంటే ఎక్కువ స్వెట్ రావడం వల్ల రోడ్డు మీద వెళ్తున్నా సరే ఆ డస్ట్ అన్నది మనకు ఆ స్వెట్ లోపల ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిపోయి ఇంకెక్కువ హెయిర్ ఫాల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అలా మనం day by day weekly two times three times dust form అయింది ఎప్పటికప్పుడు మనం క్లియర్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అన్నది కంట్రోల్ అవుతుంది. హెయిర్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది సమ్మర్లో, ఎందుకంటే మనం ప్రాపర్గా హెయిర్ వాష్ చేస్తాము, ఎక్కువ ఆయిల్ పెట్టుకుంటాము. సో ఇవన్నిటి వల్ల హెయిర్ ప్యాక్స్ కూడా ఎక్కువ పెట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి మనం ఏం చేసినా హెయిర్కి కోల్డ్, కఫ్ ఇవన్నవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. మనకి వింటర్లో కానీ వర్షాకాలం కానీ మనము ఏమన్నా హెయిర్కి ఎక్కువ అప్లై చేస్తే ఎక్కువ కోల్డ్ అయిపోతుంది. దానివల్ల మనము కొంచెం అన్నీ అవాయిడ్ చేయాల్సి వస్తుంది, హెయిర్ ఆయిల్ కానీ, హెయిర్ ప్యాక్స్ కానీ, హెయిర్ వాష్లు కానీ. బట్ సమ్మర్లో ఎంత చేస్తే అంత మంచిదన్నమాట హెయిర్కి. హెయిర్ పెరుగుతుంది, మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నేను చెప్పిన ప్రతి టిప్ మీకు యూస్ఫుల్ అయ్యేదే నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైతే ఉట్టుట్టిగా చెప్పేది కాదు, ప్రతిదీ మీకు యూజ్ అవుతుంది, ప్రతిదీ మీరు పట్టించుకోండి హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే ఈ విధంగా మంచిగా నేను ఫస్ట్ లేయర్కి అప్లై చేసేసి మంచిగా రౌండ్ రౌండ్ తిప్పి మధ్యలో నుంచి వన్ హెయిర్ తీసి టైట్ చేసేసి మళ్ళీ రోల్ చేసేసాను. అలా లెఫ్ట్ది రైట్, రైట్ది లెఫ్ట్ అలా రోల్ చేసుకుంటూ హెయిర్కి అంతా అప్లై చేస్తున్నాను అనమాట. సో మనకి హెయిర్కి అన్నీ అప్లై చేయలేకపోయినా హెన్నా మాత్రం అప్లై చేయండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడంలో మస్త్ అంటే మస్త్ వర్క్ అవుతుంది. హెన్నా మేము అప్లై చేసుకుంటే కోల్డ్ అవుతుంది, మాకు సెట్ అవ్వట్లేదు అన్న వాళ్ళు మందారం ఆకులు తీసుకోండి. మందారం వీడియోస్ నేను చాలా చేస్తున్నా, మందారం ఆకుల హెయిర్ ప్యాక్వి.
లేదంటే నేను ఇంకో వీడియో చేసి పెడతాను, బట్ ఇప్పుడైతే మీతోటి నేను షేర్ చేస్తున్నాను వినండి. హెన్నా అప్లై చేసుకోలేము అనుకున్న వాళ్ళకి ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. మందారాకులు తీసుకొని అందులో కొంచెం అలోవెరా, మెంతులు అండ్ వన్ ఆనియన్ ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకొని మంచిగా మెంతులు నానబెట్టాలండి. ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ని అప్లై చేయండి. అప్లై చేయడం వల్ల హెన్నాలో ఎంత రిజల్ట్ ఉంటుందో అంత రిజల్ట్ మనకి ఈ మందారం ఆకు పేస్ట్ కూడా ఇస్తుందన్నమాట. ఇందులో మనకి మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట. హెయిర్ పెరగడంలో మంచి సహాయం చేస్తుంది. కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుందన్నమాట ఇందులో. అందువల్ల మనకి హెయిర్ పెరగడానికి చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడైతే ఈ విధంగా నేను ఓవరాల్గా ఫ్రంట్ అంతా అప్లై చేసేసుకొని నీట్గా రోల్ రోల్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. కలర్ అయితే మస్తు అంటే మస్తు వస్తుందండి. హ్యాండ్స్కి కనిపిస్తుంది నాకు అప్లై చేసుకుంటుంటే, నేను చూసుకొని అనుకుంటున్నాను నాకు మంచిగా వస్తుంది కలరు అని చెప్పేసి. ఆఫ్టర్ హెయిర్ వాష్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. హెయిర్ వాష్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను, చూడండి. చాలా ఈజీగా నేను వాష్ చేస్తాను. ఎగ్గు పెట్టినప్పుడు అయితే ఎప్పుడైనా సరే టెర్రస్లో కానీ కిచెన్ షంక్లో కానీ యూజ్ చేస్తాను, వాష్ చేస్తాను అనమాట. ఎందుకంటే వాష్రూమ్లో అయితే మొత్తం స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ అన్నది పోదు. సో అందుకని ఇలాంటి ప్లేసెస్లో ఎక్కువ స్మెల్ రాదు, ఓపెన్ ఏరియా ఉంటుంది కాబట్టి స్మెల్ ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా మీరు వాష్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది స్మాల్ టిప్ అనమాట. ఇప్పుడైతే ఈ విధంగా నేను మంచిగా రోల్ రోల్ చేస్తూ మొత్తం నీట్గా అప్లై చేసుకుంటున్నాను, కింద పడకుండా చూసుకొని. హెన్నా ఎప్పుడైనా సరే నిదానంగా అప్లై చేయండి, ఏదో హరీ బరీగా అప్లై చేయొద్దు. నిదానంగా ప్రశాంతంగా కూర్చొని కొంచెం కొంచెం తీసుకొని అప్లై చేసుకోండి. ఇంట్లో మాత్రం అస్సలు అప్లై చేయకండి. శంక్ ఏరియా కానీ లేదంటే బాల్కనీస్లో కానీ ఎక్కడన్నా ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ అప్లై చేయండి. ఎందుకంటే హెన్నా పడిందంటే కలర్ వస్తుంది, అప్పుడు మనకి ఇరిటేషన్ వస్తుంది, అది క్లీన్ చేయాలంటే ఇంకా కోపం వస్తుంది. సో ఇలా లేదంటే పైన ఒక టవల్ చున్నీ ఏదైనా వేసుకున్న తర్వాత నిదానంగా అప్లై చేసుకుంటే ఇన్ కేసు ఏమన్నా పడేది ఉంటే మన చుట్టుపక్కల చున్నీ పైన పడిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి ఇంట్లో అయితే అప్లై చేయకండి, చాలా అంటే చాలా నీసు వాసన వస్తుందన్నమాట. బట్ ఈ హెన్నాలో అయితే రాలేదు, ఎందుకు అంటే ఇందులో నేను కర్డ్ వేసాను, లెమన్ కూడా వేసాను కదా, ఆ రెండిటి వల్ల మొత్తం కవర్ అయిపోయింది అనమాట. స్మెల్ అన్నది అసలు కొంచెం కూడా రాలేదు. ఒక టూ డేస్ కూడా నేను అలానే వదిలేసి ఉండాను హెయిర్, అసలు స్మెల్ అని ఎవ్వరూ అనలేదు, నాకు తెలిసిందనమాట. అసలు స్మెల్ అన్నది లేదు. ఇప్పుడైతే ఓవరాల్గా మొత్తం హెయిర్కి అప్లై చేసేసాను అనమాట. హెన్నా వల్ల బెనిఫిట్స్, కలర్ వస్తుంది, మంచిగా హెయిర్ పెరుగుతుంది, మంచిగా డాండ్రఫ్ అంతా పోతుంది, మంచిగా షైన్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి, హీట్ పోతుంది. మనకి పేలు ఉంటాయి కదా చాలా వరకు, అవి కూడా చచ్చిపోతాయి అనమాట. ఎందుకంటే వన్ అవర్ మనం ఇలా టైట్గా రోల్ చేసి పెట్టేస్తే వాటికి ఊపిరి ఆడదనమాట. సో హెన్నాని ఇంకా పేలు పోకపోతే యాపాకు పేస్ట్ చేసి పెట్టుకోండి, దాన్ని ఇంకా కూడా పోతుంది. సో ఈ విధంగా అయితే ఓవరాల్గా నేను హెయిర్కి మొత్తం అంటే మొత్తం అప్లై చేసేసాను అనమాట హెన్నా.
ఇది ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవాలి. రెగ్యులర్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టేవాళ్ళు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకొని హెయిర్ వాష్ చేసేస్తే సరిపోతుంది. నేనైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను. సో ఈ విధంగా అయితే నేను మంచిగా అప్లై చేసేసుకున్నాను. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. నా హెయిర్కి మంచిగా కలర్ వచ్చింది. నేను మీకు చూపిస్తా చూడండి. హ్యాండ్స్ మీకు అర్థమవుతున్న హ్యాండ్స్ చూసారా ఎంత కలర్ వచ్చాయంటే అసలు మస్తు కలర్ వచ్చాయి అనమాట. టూ డేస్ వరకు పోలేదు, చాలా బాగా ఉండింది కలరు. హెయిర్ కూడా మంచిగా ఎండలో వెళ్తే మంచి బర్గంటి కలర్ కనిపిస్తుంది. ఈ విధంగా కలర్ వచ్చిందనమాట. హ్యాండ్స్కి ఎలా వస్తే హెయిర్కి ఇంకెలా ఉంటుంది, అసలు తగ్గేదే లేదన్నట్టుంది హెయిర్. చాలా మంచి కలర్ వచ్చింది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను నా హెయిర్ షైనింగ్. నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత వెంటనే మీకు చూపిస్తే ఆ షైన్ అన్నది తెలీదు, కొంచెం డ్రై అవ్వాలి. సో ఈ వీడియోలో అయితే అది షేర్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో అయితే నేను తప్పకుండా షేర్ చేస్తాను డ్రై అయిన తర్వాత నా హెయిర్ ఎలా ఉందని. ఇక్కడ వచ్చేసి ఒక ఆకు అడ్డొచ్చేసింది, నేను చూసుకోలేదు కెమెరాకి, ఇప్పుడు చూస్తా. సో ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. నెక్స్ట్ హెయిర్ వాష్ వీడియో కూడా యాడ్ చేసేస్తున్నాను, చూసేసేయండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నా హెయిర్ అయితే ఇలా ఉందనమాట. సో ఇప్పుడైతే హెయిర్ వాష్ చేసేద్దాం. మంచిగా హెయిర్ వాష్ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా మంచిగా ఒక బకెట్లో వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా రబ్ చేస్తూ మంచిగా హెయిర్ వాష్ చేసుకుంటున్నాను నేను. మీకు ఎవరికైనా హెయిర్ వాష్ ఇబ్బందిగా ఉంటే కిచెన్ షంక్లో కూడా యూజ్ చేయొచ్చు. వాష్రూమ్లో అయితే చాలా గలీజ్ అయిపోతుంది, వాష్రూమ్లో అస్సలు యూజ్ చేయకండి హెయిర్ వాష్. టెర్రస్కి వెళ్ళండి, లేదంటే కిచెన్ షింక్లోనే కొంచెం ఓపిక చేసుకొని కొంచెం అలా డౌన్ చేస్తే హెడ్ ఈజీగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది స్మాల్ టిప్. సో ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. If you like the video please like, share, comment, do subscribe. Okay friends, thank you for watching. నా హెయిర్ వాష్ తర్వాత నా ఒకసారి నేను చూపించేస్తాను మీతోటి. ఓకేనా ఫ్రెండ్స్. సో క్లీన్గా హెన్నా అంతా పోయే వరకు వాష్ చేయండి. మనకు నెక్స్ట్ హెయిర్ వాష్లో హెన్నా కలర్ అన్నది అసలు రాదు. ఫుల్ ఎండ కొడుతుంది అనమాట. ఎండలో వాష్ చేస్తుంటే ఫేస్ కూడా రెడ్ అయిపోయింది. వాష్ తర్వాత ఇలా ఉందన్నమాట నా hair. Thank you for watching, bye. Henna full name with packet ఇక్కడ యాడ్ చేశాను చూడండి.